నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత కీర్తిశేషులు శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన దొడ్డమనసు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ పదకొండు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై మూడులో దీపావళి కథల పోటీలో బహుమతి పొంది ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇప్పుడు ఈ కథ మధ్యతరగతి మందహాసం అనే వారి కథా సంకలనం నుండి తీసుకోబడింది. మనం వీరి కథలు చదువుతూ ఉంటే కొంతమంది సఖులు మధ్యతరగతి మందహాసం పుస్తకం ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతున్నారు. ఈ పుస్తకం ప్రతుల కోసం మీరు వీరి కుమారుడు శ్రీ బెహరా సత్యనారాయణమూర్తి గారిని సంప్రదించగలరు. వారి కాంటాక్ట్ ఫోన్ నెంబర్ నేను ఈ కథ చివరిలో ఇస్తాను, శ్రోతలు గమనించగలరు. ఇప్పుడు కథ మొదలు పెట్టేస్తున్నానండి. సుజాత మనసు మనసులో లేదు. మంచం మీద వెల్లికలా పడుకుని పైన తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ వైపు చూస్తూ ఆలోచిస్తోంది. సుజాత పెద్దన్నయ్య విశాఖపట్నంలో స్టేట్ బ్యాంకులో ఆఫీసర్. ఎనభై వేలు పెట్టి ఇల్లు కట్టాడు. గృహప్రవేశానికి రమ్మని ఉత్తరం రాశాడు. వెళ్లాలని ఉబలాట పడింది సుజాత. నాకు సెలవు లేదు, వెళ్లాలనుంటే నువ్వెళ్ళు అన్నాడు భర్త శంకరం. గృహప్రవేశం నాడు ఆడపడుచు కళకళ్లాడుతూ ఇంట్లో తిరగాలి, తప్పకుండా రమ్మని వదిన కూడా రాసిందండి, వెళ్ళకపోతే బావుండదు పట్టుపట్టింది సుజాత. నాకు కుదరదు సుజీ, నువ్వు పిల్లలు వెళ్ళండి అని భర్త అనటంతో చికాకేసింది సుజాతకి. ఇద్దరినీ రమ్మని రాశారు, నేనొక్కరితినే ఎలా వెళ్ళను, రావటానికి కుదరదని ఉత్తరం రాస్తాను అంది. శంకరం మాట్లాడలేదు. భర్త మీద కోపం కొద్దీ అలాగే ఉత్తరం రాసింది. మర్నాడు గృహప్రవేశం. ముందు రోజున శంకరానికి బావమరిది నుండి టెలిగ్రామ్ వచ్చింది. స్వయంగా వచ్చి పిలవనందుకు అపార్థం చేసుకోకండి, దయచేసి అంతా వెంటనే రండి అని మరొకసారి ఆహ్వానం పంపాడు పెద్ద బావమరిది. తాము వెళ్ళకపోతే వారు అపార్థం చేసుకుంటారేమోనని ఆలోచించాడు శంకరం. వెళ్ళటానికే నిశ్చయించుకున్నాడు. ఆఫీస్కి రెండు రోజులు సెలవు పెట్టి బయలుదేరాడు పెళ్ళాం పిల్లలతో శంకరం. వచ్చినందుకు అందరూ సంతోషించారు. దూరంగా భిలాయిలో ఉన్న మీ అక్క బావ ఎలాగూ రాలేరు, దగ్గరగా రాజమండ్రిలో ఉండి కూడా నువ్వు రాకపోతే ఎలాగే, మీరొచ్చారు కాబట్టి ఇల్లు కళకళలాడుతుంది. వారి రాకతో సంతోషించింది సుజాత తల్లి. ఎంతమంది వచ్చినా ఆడపిల్లలు వస్తే గానీ ఇంటికి శోభ ఉండదు, ఆడపడుచు అనిపించుకున్నావు, మీ అన్నయ్య మరొకసారి పిలిస్తే గాని రాలేదు. వచ్చినందుకు సంతోషిస్తూ వేళాకోళం చేసింది సుజాత వదిన వనజ.
ఆ శుభకార్యానికి వనజ పుట్టింటివారు అంటే ఇద్దరు అన్నయ్యలు, వదినలు, చెల్లెలు కూడా వచ్చారు. సుజాత చిన్నన్నయ్య వదిన కూడా వచ్చారు. గృహప్రవేశం మంచి వేడుకగా జరిగింది. చాలా డబ్బు ఖర్చు పెట్టి ఆఫీసు వాళ్ళకి పార్టీ ఇచ్చాడు. సెలవు లేదంటూ ఆ రోజు సాయంత్రమే వెళ్ళిపోయారు సుజాత చిన్నన్నయ్య వదిన. మర్నాడు ఉదయం మిగతా వారు ప్రయాణం కట్టారు. వదినలకి చెల్లెలకి బొట్టు పెట్టి జాకెట్ ముక్కలు అందించింది వనజ. మధ్యాహ్నం భోజనాల దగ్గర చెప్పింది వదినతో సుజాత, తాము కూడా ఆ మర్నాడు ఉదయం వెళ్ళబోతున్నామని. మరొక రెండు రోజులు ఉండమన్నాడు పెద్దన్నయ్య. సెలవు లేదని చెప్పాడు శంకరం. ఆ రోజు సాయంత్రం సుజాత పెద్దన్నయ్య బజారుకి వెళ్తూ శంకరాన్ని కూడా రమ్మనటం వింది. తమకి బట్టలు తీయటానికి భర్తను బజారుకి ప్రయాణం కట్టిస్తున్నాడని ఊహించింది సుజాత. తన చీరను తానే సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది, తాను కూడా వెళ్ళాలి అనుకుంది. ఒక్కరితి వెళ్తే బాగుండదు, అందుకని వదినను కూడా ప్రయాణం చేయించాలనుకుంది. మనం కూడా వాళ్ళతో బజారుకి వెళ్దామా వదిన అడిగింది. అమ్మో, నాకు బోలెడు పనులున్నాయమ్మా, తెచ్చిన సామాన్లు అందరికీ తిరిగి పంపించాలి, ఇల్లు సర్దుకోవాలి, వెళ్ళాలంటే నువ్వు వెళ్ళు, అయినా వాళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతారో ఎప్పుడు తిరిగి వస్తారో అంటూ నిరుత్సాహపరిచింది వనజ. పిలవని పేరంటల్లా అన్నయ్యతోనూ భర్తతోనూ వెళ్ళటానికి అభిమానం అడ్డొచ్చింది సుజాతకి. రాత్రి ఎనిమిది గంటలకి బావ బావమరుదులిద్దరూ ఒట్టి చేతులతో తిరిగి రావటం చూసి తెల్లబోయింది సుజాత. ఇదివరకే అన్ని సామాన్లతోనూ కలిపి తమకు కూడా బట్టలు కొనేసి ఉంటారు అనుకుంది. చాటుగా తల్లిని పిలిచి అడిగింది తమ బట్టల విషయం. ఏమోనమ్మా, నాకు తెలీదు, అంతా మీ వదిన పెత్తనం, మీకు బట్టలు తీసినట్లు కనిపించలేదు చెప్పింది తల్లి. మర్నాడు ఉదయం ప్రయాణం అవుతూ ఉంటే పళ్ళెంలో పసుపు కుంకుమ జాకెట్ మొక్క పెట్టి ఆడపడుచుకు బొట్టు పెట్టి అందించింది వనజ. నిర్ఘాంతపోయింది సుజాత. మౌనంగా అందుకుంది. అసంతృప్తిగా అన్యమనస్కంగా పుట్టింటి మెట్లు దిగింది. అంతా గమనించాడు శంకరం. ఎనభై వేలు పెట్టి ఇల్లు కట్టించాడు. వచ్చిన ఒక్క ఆడపిల్లకి చీరైనా కొనివ్వలేకపోయాడు. ఉండబట్టలేక ట్రైన్లో భర్తతో అంది సుజాత. భార్య బేలతనానికి చిరునవ్వు నవ్వాడు శంకరం. ఆశ పెట్టుకున్న వాళ్లకు నిరాశ ఎదురయ్యే ప్రమాదం ఉంటుంది సుజాత. ఆశ లేకపోతే నిరాశ కలిగే అవకాశం ఉండదు. అయినా నీకేమి లోటని? గోద్రెజ్ బీరువా నిండా నీ చీరలేగా, ఒకరు పెట్టలేదని ఎప్పుడూ అనుకోకూడదు అనునయించబోయాడు. భర్త నిశ్చింతగా నిదానంగా అంటూ ఉంటే సరిపెట్టుకుని సమాధాన పడలేకపోయింది సుజాత. ఆడపిల్లకి ఆశ పుట్టింటి మీద కాకపోతే ఎవరి మీద ఉంటుందండి? ఆ వచ్చిన వాళ్ళందరితోనూ నేను కూడా సమానమా? టెలిగ్రామ్ ఇచ్చి మరీ రప్పించుకున్నారు. అక్క ఎలాగో రాలేదు. వచ్చిన ఒక్క ఆడపిల్లని అందరితోనూ సమానం చేసి అవమానం చేసి పంపింది వదిన. పెళ్ళైన ఆరేళ్లలోనూ ఇది మూడోసారి వాళ్ళ ఇంటికి వెళ్ళటం. రెండు వేల రూపాయల జీతగాడు ఒక్కసారైనా చీర పెట్టనిచ్చిందా వదిన? తన చెల్లెలకి క్రిందటి నెలలో నూట యాభై పెట్టి చీర కొందిట. ఆవేశంలో తాము ట్రైన్లో అందరి మధ్య ఉన్నామన్న సంగతే మర్చిపోయింది. కంటతడి పెట్టుకుంది.
మీ వదినని ఎందుకు అనుకోవటం? మీ అన్నయ్య కొంటానంటే వద్దంటుందా? అతనికే ఉండాలి అభిమానం అన్నాడు శంకరం. మా వదిన సంగతి మీకు తెలియదండి. తన చెల్లెలకు చీర కొనిపించింది కదా, శుభకార్యం చేసుకున్నారు, నాకు కూడా కొనిపించాలన్న జ్ఞానం ఉండొద్దు? నాన్నగారే ఉంటే ఇలా చెయ్యనిస్తారా? అమ్మ మాటకేమో విలువే లేదు అంది. సుజాతకు వదిన మీద ఉన్న అభిప్రాయాన్ని మార్చటం కష్టమనిపించింది శంకరానికి. ఆ విషయం మర్చిపో అన్నాడు తేలిగ్గా. ఎలా మర్చిపోగలనండి? వంద రూపాయలు ఖర్చు పెట్టుకుని వెళ్ళాం ఈ జాకెట్ ముక్క కోసమా? ఆరు రూపాయలు ఖరీదు చేయదు, నాకు అక్కర్లేదు, పని మనిషికి ఇచ్చేస్తా అంది ఉక్రోషంగా. తను మాట్లాడుతూ ఉంటే మరీ రెచ్చిపోతుందని మౌనం వహించాడు శంకరం. రాజమండ్రి చేరేసరికి పది గంటలైంది. తిన్నగా ఆఫీసుకు పోయి ప్యూన్ చేత రెండు క్యారియర్ మీల్స్ ఇంటికి పంపాడు. పిల్లలిద్దరికీ అన్నం పెట్టింది సుజాత. అన్నం తిని పక్కింటికి పోయారు పిల్లలు ఆడుకోవటానికి. తనకు అన్నం తినాలనిపించలేదు. వెల్లికలా మంచం మీద పడుకుని ఆలోచించసాగింది. ఆమె మనసు మనసులో లేదు. వీధి తలుపులు వారగా వేసి ఉండటంతో గదిలో ప్రవేశించింది పని మనిషి గౌరి. చిందరవందరగా పడి ఉన్న క్యారియర్ గిన్నెల్ని అన్యమనస్కంగా మంచం మీద పడుకుని తన రాకను గమనించని సుజాతను చూసి అడిగింది, ఎప్పుడొచ్చారమ్మగారు, ఇంకా భోజనం చేయలేదా అంది. చివాలున లేచి కూర్చుంది సుజాత. ఆకలిగా లేదు గౌరీ, ఆ అన్నం తీసుకుపో అంది. ఆకలి లేకపోవటం ఏంటమ్మా, పుట్టింటోరు అంత ఎక్కువగా పెట్టారేటమ్మగారు అంటున్న గౌరి వంక చిరాగ్గా చూసింది సుజాత. కానీ గౌరి నవ్వు మొహం చూశాక ఆ చికాకంతా మాయమైంది, నార్మల్ అయిపోయింది. గౌరి నవ్వితే నవరత్నాలు రాలతాయి, ఆమె బొగ్గలు సొట్టలు పడతాయి. దానిమ్మ గింజల్లాంటి పలువరస, సంపెంగ మొగ్గను పోలిన ముక్కు, చక్రాల్లాంటి కళ్ళు, పొడుగాటి జడ, ఆ పైన కలుపుగొలుతను, చలాకీతను. వయసు ఇరవై దాటు, అందరినీ ఇట్టే ఆకట్టుకుంటుంది. కపటం ఎరుగని మనిషి. గౌరి మొగుడికి స్వామి టాకీసు దగ్గర చిన్న పాన్ షాప్ ఉంది. పెట్టుబడి ఎక్కువగా లేనందువలన పెద్దగా బేరం ఉండదు, ఇల్లు గడవటం కష్టం. అందుకే గౌరి మూడేళ్లలో పనిచేసి యాభై రూపాయలు సంపాదిస్తుంది నెలకి. మంచి చీర కట్టుకుని గౌరి ముస్తాబైతే చూడటానికి వెయ్యి కళ్ళు చాలవు. కానీ గౌరి ఎప్పుడూ ముతక చీరలే కడుతుంది. ఇంజనీరు గారి భార్య ట్రాన్స్ఫర్ మీద గుంటూరు వెళ్తూ గౌరికి ఒక ఉలి ఉలి చీరిచ్చింది. దాన్ని పదిలంగా దాచుకుంది. పండుగ నాడు మాత్రమే కడుతుంది ఆ చీర. రెండు నెలల తర్వాత సుజాత భర్త శంకరం పదిహేను రోజుల ట్రైనింగ్ కోసం హైదరాబాద్ వెళ్ళాడు. పిల్లల్ని తీసుకుని అన్నయ్య దగ్గరకు విశాఖపట్నం వెళ్ళమన్నాడు భర్త. సుజాత వెళ్ళటానికి ఇష్టపడలేదు. భర్త వెళ్ళిన నాలుగో రోజున ఉన్నట్లుండి పెద్ద జ్వరం వచ్చింది సుజాతకి. గౌరి వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చింది. నాలుగు రోజులు సుజాత మంచం దిగలేదు. భయం వేసింది సుజాతకి. భర్తకు టెలిగ్రామ్ పంపాలనుకుంది. కానీ ప్రమోషన్కి ఆ ట్రైనింగ్ చాలా అవసరం. రాకరాక వచ్చిన ఆ అవకాశాన్ని పోగొట్టుకోవటం ఇష్టం లేదు. పైగా డాక్టర్ గారు ధైర్యం చెప్పారు, ఐదు రోజులు జ్వరం కాసి తగ్గిపోతుంది అని.
ఆ పైన గౌరి సపర్యలు. భర్త వచ్చి మాత్రం అంతకన్నా ఏం చేయగలడు? ధైర్యం తెచ్చుకుంది సుజాత. డాక్టర్ గారు అన్నట్లుగానే ఆ రోజు నుంచి జ్వరం తగ్గుముఖం పట్టింది. క్రమేపీ తగ్గింది. వారం రోజులు గౌరి సుజాతను వదల్లేదు. టైం ప్రకారం మందులు, పళ్లరసము, గ్లూకోజు, బార్లీ వగైరాలు ఇచ్చేది. ఎన్నో ఇతర సేవలు చేసింది. పక్కింటి ఇల్లాలు పిల్లలకు అన్నం వండి పెట్టింది. గౌరిని కూడా అక్కడే తినమనేది సుజాత. ఎందుకు అమ్మగారు, మా అత్త అన్నం వండి ఉంచుతాది, నాలుగు మెతుకులు తినేసి క్షణంలో వచ్చేస్తాను అంటూ ఇంటికి పోయి అన్నం తిని పావు గంటలో తిరిగి వచ్చేది. మొగుణ్ణి ఇద్దరు పిల్లల్ని వదిలేసి ఆ వారం రోజులు సుజాత ఇంట్లోనే ఉండిపోయింది. గౌరి మీద ప్రత్యేక అభిమానం ఏర్పడింది సుజాతకి. గౌరికి అభిమానం ఎక్కువ. ఎంత ఇబ్బందులు ఉన్నా నోరు కదిపి ఏమీ అడగదు. ఆమె అడక్కపోయినా ఏదో ఒకటి ముట్ట చెప్తుంది సుజాత. నేనంటే నీకు ఎందుకే అంత అభిమానం ఓనాడు అడిగింది సుజాత. ఏమోనమ్మా చెప్పలేను, తక్కినీళ్లల్లో పనిచేస్తున్నానా, పని అవగానే ఒక్క క్షణం ఉండబుద్ధి కాదు, తమరింట్లో పనైనా ఎలబుద్దయిదు అంది. ఏమిటో అనుబంధం అనుకుంది సుజాత. ఏదో సందర్భంలో తన పుట్టినరోజు కొత్త అమావాస్య వెళ్ళిన పంచమి నాడు అని చెప్పింది గౌరీ. ట్రైనింగ్ పూర్తి చేసుకుని వచ్చాడు శంకరం. తన జబ్బు గురించి, గౌరి చేసిన సేవల గురించి చెప్పింది సుజాత. ప్రేమాభిమానాన్ని డబ్బుతో కొనుక్కోలేము సుజాత, ఒక్కొక్కరు కలుసుకున్న వేళా విశేషం అలాంటిది అన్నాడు శంకరం. కొత్త అమావాస్య వెళ్ళిన పంచమి నాడు దాని పుట్టినరోజు. క్రిందటి నెలలో మీరు కొన్న ఆ పాలిస్టర్ చీరను దానికి ఇద్దామనుకుంటున్నా తన నిశ్చయాన్ని తెలియచేస్తూ అనుమతి కోసం భర్త కళ్ళల్లోకి చూసింది. నూట పాతిక పెట్టుకొన్నావు, ఒక్కసారిగా కట్టావు ఆశ్చర్యంగా అన్నాడు శంకరం. నూట పాతికే కదా, గౌరి లేకపోతే మీరు తిరిగొచ్చేసరికి నేను కనిపించుండేదాన్నే కాదు. ఆ లేత గులాబీ రంగు చీరలో గౌరిని చూడాలని ఉందండి ముచ్చట పడింది సుజాత. అయితే రేపే ఇచ్చేయి అన్నాడు శంకరం. రేపా? ఇప్పుడే ఎందుకు, ఇంకా రెండు నెలలు టైం ఉందిగా ఆశ్చర్యపోయింది సుజాత. ఒక మంచి పనిని కానీ ఉపకారం కానీ చేయాలనిపించినప్పుడు వెంటనే చేసేయాలి, వాయిదా వేయకూడదు. ఎవరికైనా హాని కానీ అపకారం కానీ చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం తొందరపడకూడదు, నిదానంగా ఆలోచించాలి అన్నాడు. అవును నిజమే అనుకుంది సుజాత. మర్నాడు సుజాత చాప మీద కూర్చుని జడల్లుకుంటూ ఉంటే ఎదురుగా గచ్చు మీద కూర్చుని చూస్తోంది గౌరీ. పనైపోయిందా గౌరీ అడిగింది సుజాత జడల్లుకోవటం ముగించి లేస్తూ. గౌరి కూడా లేచి నిలబడింది. అయిపోయి చాలాసేపు అయిపోయింది అమ్మగారు, నేను వస్తా అనే కదలపోయింది. ఒక్క నిమిషం ఆగవే అంటూ గదిలోకి వెళ్ళి మరుక్షణంలో తిరిగొచ్చింది సుజాత. ఆమె చేతిలో పాలిస్టర్ చీర ఉన్న ప్లాస్టిక్ కవరుంది.
పేరంటం ఏదైనా ఉందా అమ్మగారు? అడిగింది గౌరి. లేదు గౌరీ, నీకే తీసుకో, నీ పుట్టినరోజు వస్తోంది కదా. కవరు అందివ్వబోయింది సుజాత. చెయ్యి చాపలేదు గౌరి. ఆ చీర వైపే చూస్తూ ఉండిపోయింది. సంభ్రమాశ్చర్యాల్లో మునిగిపోయింది. అంత ఖరీదైన చీరను తానెప్పుడూ చేతితోనైనా తాకలేదు. నూట పాతిక పెట్టి నెల రోజుల క్రితం కొనుక్కున్నారు అమ్మగారు. ఒక్కసారి కట్టారు, మడతన్నా నలగలేదు. సరికొత్త చీర తనకే. నమ్మలేకపోయింది గౌరి. తీసుకోవే గౌరీ, చెయ్యి చాపింది సుజాత. అమ్మగారు అంది ఆనందావర్ణంలో మునిగిన గౌరి ఉక్కిరి బిక్కిరవుతూ. నీ పుట్టినరోజు నాడు కట్టుకుని నీ మొగుడితో మా ఇంటికి రా అంటూ చీర అందించింది సుజాత. మీది మహా దొడ్డ మనసు అమ్మగారు. చీరను అందుకుంటూ ఆమె కళ్ళల్లోకి చూసింది కృతజ్ఞత వ్యక్తం చేస్తూ గౌరి. దొడ్డ మనసంటే ఏమిటే? అడిగింది సుజాత ముసిముసిగా నవ్వుతూ. పెద్దోరికి అంటే డబ్బున్నోరికి జాతి గుణం ఉంటదమ్మగోరు, ఆళ్ళకే దాన గుణం కూడా ఉంటుంది. తమను నమ్ముకున్నోళ్ళని ఆశ్రయించిన వాళ్ళని ఆదుకుంటారు, ఆదరంగా చూస్తారు. అంతకన్నా విడమరిచి చెప్పలేకపోయింది గౌరి. ఆ నిర్వచనానికి నవ్వుకుంది సుజాత. ఉదయం తొమ్మిది గంటలైంది. భర్తని భోజనానికి పిలవటానికి వీధి గదిలోకి వెళ్ళింది సుజాత. వీధి గుమ్మంలో రిక్షా ఆగింది. ఆడపడుచు సరస్వతి, ఆమె భర్త మూర్తి రిక్షా దిగుతున్నారు. పెట్టె బెడ్డింగు వగేరాలున్నాయి. సుజాత శంకరం ఇద్దరూ ఎదురుగా వెళ్లి లోనికి తీసుకొచ్చారు. సాదరంగా పలకరింపులు, కుశల ప్రశ్నలు అయ్యాయి. ఆఫీసుకు సెలవు పెట్టొస్తానని బయలుదేరాడు శంకరం. బావగారితో పాటు మూర్తి కూడా వెళ్ళాడు ఆఫీస్కి. తాము తెచ్చిన బిస్కెట్లు, స్వీట్సు పిల్లకిచ్చింది సరస్వతి. వద్దని వారిస్తున్న వంటలో సాయానికి దిగింది సరస్వతి. వంటగదిలో చాలా విషయాలు చెప్పింది సరస్వతి. ఆమెకు కలకత్తాలో ఉద్యోగం. లీవు ట్రావెల్ కన్సెషన్ మీద రామేశ్వరం వరకు వెళ్ళి తిరిగి వస్తున్నారట. తాము చూసిన విహార స్థలాల గురించి, సందర్శించిన దేవుళ్ల గురించి, ప్రయాణాల్లో పడ్డ ఇబ్బందులు, రిజర్వేషన్ కోసం పడిన పాట్లు ఎన్నో చెప్పింది. తిరుగు ప్రయాణంలో అన్నయ్యని వదిన్ని చూసిపోదామని దిగారుట. మర్నాడు ఉదయం బయలుదేరి అత్తవారింటికి అనకాపల్లి వెళ్ళి అక్కడ రెండు మూడు రోజులుండి మూడో నాడు బయలుదేరి కలకత్తా పోతారట. అది వారి టూరు ప్రోగ్రాం. సరస్వతి వద్దంటున్నా పప్పు, రెండు కూరలు, పులుసు తయారు చేసింది సుజాత. పదకొండు గంటలకల్లా బావమరుదులిద్దరూ తిరిగి వచ్చారు. అంతా ఒకేసారి భోజనాలకు కూర్చున్నారు. చెలోక్తులతోనూ కులాసా కబుర్లతోనూ భోజనాలు ముగిశాయి. అత్తయ్య కొంగు పట్టుకుని తిరిగారు పిల్లలు. మధ్యాహ్నం రెండు గంటలైంది. సరస్వతి, మూర్తి ఇద్దరూ ప్రయాణపు బడలిక వల్ల గాఢ నిద్రలో మునిగిపోయారు. సుజాత భర్తను బజారుకి వెళ్ళి స్వీట్స్ తీసుకొని రమ్మంది. తాను పకోడీలు తయారు చేస్తానంది మధ్యాహ్నం పలహారానికి. అప్పుడు తన మనసులోని మాట బయటకు చెప్పాలనుకున్న శంకరం సుజాత అని మెల్లగా పిలిచాడు. ఏమిటి చెప్పండి అంది సుజాత.
వాళ్ళు రేపు ఉదయమే వెళ్ళిపోతారట అన్నాడు. అవునట, సరస్వతి చెప్పింది. ఉండమంటే సెలవు లేదు, అయిపోయిందంటోంది. సాయంత్రం అందరం కలిసి బజారుకు వెళ్దాము, పెందలాడి రాత్రి వంట కూడా కానిచ్చేయి అన్నాడు. అబ్బా ఎందుకు ఉన్న ఒక్కపూట బజార్లమ్మట తిరగటం, ఇంట్లోనే సరదాగా కబుర్లు చెప్పుకుందాము, అసలే చాలా కాలానికి వచ్చారు అంది. అదే సుజాత, చాలా కాలానికి వచ్చారు, అందుకే వాళ్లకు బట్టలు పెడితే బాగుంటుందని నసుగుతూ అన్నాడు. సుజాత మాట్లాడలేదు. ఆమె మొహంలో అసమ్మతి కనిపించింది. చిరాకు వేసింది శంకరానికి. ఏమిటి సుజాత ఆలోచిస్తున్నావు? ఆడపిల్ల కదా, పెళ్ళైన మూడేళ్ల తర్వాత వచ్చింది, దానికి ఏవో ఆశలుంటాయి అన్నాడు. ఇవేవీ పూర్వపు రోజులు కాదు, ఆడపిల్ల వచ్చినప్పుడల్లా చీరలు సారెలు పెట్టడానికి. ఆమె పెళ్లికి ఐదు వేలు మీరు సర్దుబాటు చేశారు, ఆ అప్పు ఇంకా వెయ్యి రూపాయలుంది. రేపు పురుడికి పుణ్యానికి మరికొంత ఖర్చు. బహుశా ఆమె ఇక్కడికే రావచ్చు పురుటికి. మీ చెల్లెలకు ఐదో నెలట తెలుసా అంది. అవును, ఒట్టి మనిషి కాదు కాబట్టే అంటున్నాను, రాక రాక వచ్చిందని. తన పట్టు విడవలేదు శంకరం. రెండు వేల రూపాయల జీతగాడు ఎనభై వేలు పెట్టి ఇల్లు కట్టినప్పుడే గృహప్రవేశానికి ఆడపిల్లకి ఏమీ పెట్టలేకపోయాడు. మనం ఒక లెక్క. మీకు పిల్లలు ఎదుగుతున్నారు, లేనిపోని అభిమానాలు పడి అప్పుల పాలు కాకండి. భర్తను మందలించింది సుజాత. మారు మాట్లాడలేకపోయాడు శంకరం. స్వీట్స్ కోసం బజారుకు బయలుదేరాడు. మరురోజు తెల్లవారుజామున మూడు గంటలకు లేచి వేడినీళ్లు పెట్టింది. కాఫీ టిఫిన్లు తయారు చేసింది. ఐదున్నర అయ్యేసరికి రిక్షా తీసుకొచ్చాడు మూర్తి. ఆడపడుచుకు బొట్టు పెట్టి పసుపు కుంకుమ జాకెట్టు మొక్క ఉంచిన పళ్ళాన్ని అందించింది సుజాత. ఆ జాకెట్టు మొక్క వైపు పరీక్షగా చూశాడు శంకరం. అది సుజాతకు వాళ్ల వదిన గృహప్రవేశానికి ఇచ్చిన జాకెట్ మొక్క. సరస్వతి సంబరపడిపోతూ అందుకుంది. అన్నయ్య వదినల పాదాలకు నమస్కరించింది. చెల్లెల పాదాలకున్న పసుపు నుదుట కుంకుమ బొట్టు చూస్తూ, మేమేమీ ఇవ్వలేకపోయినా కలకాలం నువ్వు ఇలాగే కనపడాలి తల్లి అనుకున్నాడు శంకరం. అతని కళ్ళు చెమర్చాయి. ఆ రోజు గౌరి పనిలోకి రాలేదు. ఆ వేళ దాని పుట్టినరోజు. సాయంత్రం ఆరు గంటలైంది. రాత్రికి వంట ప్రయత్నంలో పడింది సుజాత. వీధిలో గౌరి కేక వినిపించింది. తలుపు తీసింది సుజాత. ఎదురుగా గౌరి, దాని మొగుడు. ఇంజనీర్ గారి భార్య ఇచ్చిన ఆ లేత నీలి ఆకుపచ్చ ఉలి ఉలి చీర కట్టుకుంది గౌరి. అదే రంగు గాజులు, జాకెట్టు, బొట్టు, చేతి గోళ్లకు నెయిల్ పాలిష్, వాలు జడ, జడలో బంతి పువ్వు. గౌరి కూడా అందమైన పిల్లే అప్రయత్నంగా అనుకుంది. ఆమె భర్త తెల్లటి ప్యాంటు షర్టు వేసుకున్నాడు. పాతవే అయినా బావున్నాయి. గౌరికి ఈడైన వాడే అనుకుంది. ఇంట్లోకి రమ్మని కాఫీ ఇచ్చింది ఇద్దరికి. ఎందుకు అమ్మగారు మాకు కాఫీలు, మా మామ సినిమాకి వెళ్దాం అన్నాడు, అందుకు బయలుదేరాం అంది కాఫీ అందుకుంటూ.
ఒక రూపాయి గౌరి చేతిలో పెడుతూ మల్లె మొగ్గలు కొనుక్కో అంది సుజాత. ఆ రూపాయి అందుకుంటూ, మా అమ్మగారిది మా దొడ్డ మనసు మావా అంది భర్తతో. వాళ్ళు వెళ్తూ ఉంటే గౌరి వైపే చూస్తూ ఉండిపోయింది సుజాత. ఆమె ఆలోచన వేరు. తానిచ్చిన ఆ కొత్త చీరని గౌరి ఎందుకు కట్టుకోలేదు? ఆ చీర ఏమైంది? ఎవరికైనా అమ్మేసిందా? లేక తాగటానికి డబ్బు లేక మొగుడే అమ్మేశాడా? ఆ క్లాసు మనుషుల్లో ఎక్కువ మందికి తాగుడు అలవాటు ఉంటుంది. తమ గుడిసెల్లోని మగాళ్ళు ఎక్కువ మంది రాత్రుళ్ళు తాగొచ్చి గొడవలు చేస్తారని ఇదివరలో గౌరి అంది. అయితే తన మొగుడికి అలాంటి అలవాటు లేదని చెప్పుకుంది. అది ఒట్టి అబద్ధం. తాను చులకనైపోతానని అలా చెప్పుకుని ఉంటుంది. అపాత్ర దానం చేయటం తనదే పొరపాటు అనుకుంది. గౌరి మీద అంతులేని ఆగ్రహం వచ్చింది. మర్నాడు గౌరి పనిలోకి రాగానే అడిగింది, ఏమే గౌరీ, నేనిచ్చిన చీర ఎందుకు కట్టుకోలేదు అంది. అదా, అది లేదమ్మగోరు తడబడింది గౌరి. లేదా? ఏమైంది? సుజాత ఆగ్రహం అంచులు దాటింది. అది నా దగ్గర లేదమ్మగారు. తప్పు చేసిన దానిలా నేల చూపులు చూసింది గౌరి. ఏం తాగటానికి డబ్బులు లేక నీ మొగుడు అమ్మేశాడా? చివాలన తాలెత్తింది గౌరి. లేదమ్మగారు, నా మొగుడికి అలాంటి అలవాటు లేదు విలవిల్లాడింది. మరేమైంది? ఎగిరిపోయిందా? ఎవరైనా ఎత్తుకుపోయారా? కోపంగా అంది. నెమ్మదిగా చెప్పసాగింది గౌరి. వారం రోజుల క్రితం మా ఆడపడుసు వచ్చిందని చెప్పాను కదా అమ్మగారు. పెళ్ళైన పదేళ్లకి పుట్టింటి గడప తొక్కింది. వాళ్ళు హైదరాబాదులో ఉంటున్నారు. రైలు ఖర్చులు దండగని ఎప్పుడో గానీ రాదు. ఆడపడుసు పెళ్లికని శ్రీకాకుళం వెళ్ళి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి వచ్చారు. మేం పిలకపోయినా రాక రాక వచ్చింది. పైగా ఒట్టి మడిసి కూడా కాదు. పెళ్ళైన పదేళ్లకి గర్భం వచ్చింది. నాలుగో నెలంటమ్మా. మా మామ నాలుగు రూపాయలెట్టి రైకలు గుడ్డ తెచ్చాడు. పసుపు కుంకుమతో పాటు తమరిచ్చిన చీరను కూడా మా ఆడపడుసుకిచ్చానమ్మగారు. నన్ను క్షమించండమ్మా క్షమాపణ అర్థించింది. అవాక్కయ్యింది సుజాత. ఆశ్చర్యంగా గౌరి ముఖంలోకి చూస్తూ ఉండిపోయింది. అమ్మగారి ముఖ కవళికల్లో మార్పు రావటం చూశాక ధైర్యం వచ్చింది గౌరికి. స్వరం పెంచింది. అమ్మగారు, ఆ చీరను చూసి ఎంత మురిసిపోయిందో ఆడబుట్టి. ఆమె సంబరం చూస్తుంటే నాకెంతో ఆనందం వేసింది అమ్మగారు. తమరు నమ్మరు గాని ఆ చీరని నేను కట్టుకున్నా నాకంత ఆనందంగా ఉండదు అంది. సుజాత కళ్ళ నుండి ఆనందాశ్రువులు రాలాయి. గౌరి మనసు ఎంత ఉదాత్తమైంది అనుకుంటూ మౌనంగా ఉండిపోయింది. ఆడపిల్ల ఆనందంగా మన గడప దాటితేనే ఆ భగవంతుడు మనకింత కలగజేస్తాడు అమ్మగారు. ఓ రూపాయి డబ్బులు చేతిలో పెడితే మనకి లక్ష రూపాయలు కలగాలని కోరుకుంటాది ఆడపిల్ల. పుట్టిల్లు ఎప్పుడు పచ్చగా ఉండాలని కోరుకునేది ఆడపిల్లే కదా అమ్మగారు.
సుజాత తన కళ్ళల్లోకి సూటిగా ప్రసన్నంగా చూస్తూ ఉంటే అర్థం కాక ఆగిపోయింది గౌరి. క్షమించండి అమ్మగారు, పొరపాటు అయ్యింది, ఈసారి ఎప్పుడూ అలా చెయ్యను అంది ముగింపుగా. సుజాతకి అంతస్తు అడ్డొచ్చింది కానీ లేకపోతే గౌరిని అమాంతం కావలించుకుని అభినందించి ఉండేది. లేదు గౌరీ, నీది పొరపాటు కానే కాదు. డబ్బున్న వాళ్ళకే దొడ్డ మనసు ఉంటుందన్నావే, అదే నీ అభిప్రాయమే పొరపాటు, నీదే దొడ్డ మనసు గౌరీ అంటూ మరొకసారి గౌరిని అభినందించింది సుజాత. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.